సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా మనకు మొయినాబాద్ మండల్ శ్రీరామ్ నగర్ గ్రామంలో ఉన్నాం. మనతో ఉన్నారు ఈ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఏర్పుల గీతా మైపాల్. ఈ గ్రామానికి వాళ్ళు గత 15 సంవత్సరాలుగా కూడా వీళ్ళ సార్ 15 సంవత్సరాలుగా సామాజిక రాజకీయ సేవ చేస్తున్నారు. అందులో భాగంగా గీతా మైపాల్ గారు ప్రచారం ఎట్లా నిర్వహిస్తున్నారు, ఎట్లా వాళ్ళు ముందుకెళ్తున్నారు, వెళ్ళే సమయంలో ప్రజా సమస్యలు ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు, ఆ సమస్యలను వీళ్ళు గెలిస్తే ఎట్లా పరిష్కరిస్తారు, ఒకసారి వారి మాటలో తెలుసుకుందాం. అక్క నమస్తే, ఒకసారి మీ ఊరులకు మీ పరిచయం చేసుకో ఒకసారి.
నమస్తే అన్న. నా పేరు ఏర్పుల గీత, మా ఆయన పేరు ఏర్పుల మహిపాల్. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను బీజేపీ తరపున.
ఓకే, మీరు ప్రచారంలో సర్పంచ్ అభ్యర్థిగా ప్రచారంలో గ్రామంలో ఇల్లు తిరుగుతున్నప్పుడు ఎట్లా ఉంది, ప్రజల మద్దతు ఎట్లా ఇస్తున్నారు మీకు?
మద్దతు అంతా బాగానే ఉందన్న, అన్నకే సపోర్ట్ చాలామంది చేస్తున్నారు. ఈసారి ఎలా అయినా గెలుస్తామని అంటున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు మద్దతుతో పాటు గ్రామంలో తిరుగుతున్న సమయంలో గ్రామ ప్రజలు చిన్న చిన్న సమస్యలైనా, గ్రామంలో ఉన్న సమస్యలైనా, వాళ్ళ కాలనీలో సమస్యలైనా ఏమైనా చెప్తున్నారా మీకు?
చెప్తున్నారన్న, చిన్న చిన్న సమస్యలు, మోరీలు, రోడ్స్ అవన్నీ అడుగుతున్నారన్న. అవి ఎలా అయినా మేము గెలిచినాక తప్పకుండా నెరవేరుస్తాము.
ఇప్పుడు ఈ చిన్న చిన్న సమస్యలైనా, ఊళ్ళో ఉన్న సమస్యలైనా జనాలు చెప్తున్నప్పుడు వాటిని మీరు గెలిచిన తర్వాత మరి ఎట్లా పరిష్కరించాలనుకుంటున్నారు?
100% పరిష్కరిస్తామన్న. చిన్న చిన్న సమస్యలే కదా, ఏదైనా కానీ ముందుకెళ్ళి చేస్తాము.
ఇప్పుడు మీ శ్రీరామ్ నగర్ గ్రామ ప్రజలకి, ఓటర్లకి, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ మీకే ఓటు ఎందుకు వేయాలి, మిమ్మల్ని ఎందుకు గెలిపించాలి, ఒక్కసారి చెప్పండి, మా మీడియా ముఖంగా చెప్పండి.
అందరికీ నమస్కారము. నేను చిన్నలకి, పెద్దలకి, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, నాయనలకు
పేరు పేరు నమస్తే.
పేరు పేరున అందరికీ నమస్తే. నేను గెలిచాక ఒక విద్యావంతురాలుగా ముందుకు తీసుకెళ్తాను, వస్తున్నాను.
ఒక విద్యావంతురాలు నేను ముందుకు వస్తున్నాను, సర్పంచ్గా నాకు ఓటేసి
సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాకు ఓటేసి గెలిపించి మీ అందరు చెప్పినవన్నీ చేస్తాను అని మన గ్రామాన్ని అభివృద్ధి
చేస్తాను మన గ్రామాన్ని. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల్ శ్రీరామ్ నగర్ గ్రామానికి సంబంధించి గ్రామ పంచాయతీకి సంబంధించి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో గీతా మహిపాల్ గారు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ సారు, వీళ్ళు గత 15 సంవత్సరాలుగా వీళ్ళు సామాజిక సేవ, రాజకీయ సేవలో ఉన్నారు. ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్న వీళ్ళు ఎలా ముందుకెళ్తున్నారు, గెలిస్తే ఈ గ్రామాన్ని ఎట్లా డెవలప్మెంట్ చేస్తారు, ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా వెళ్తున్నారు ముందు?
ప్రచారం మేము మా విలేజ్లో చాలా బాగుంటుందండి. మేము 15 సంవత్సరాల నుంచి మా పార్టీ ఎన్నో అభివృద్ధి పనులు చేసి ఊరిని డెవలప్ చేసి ముందుకు దాడ తీసుకోవచ్చు కాబట్టి ఓట్లు వేసి మమ్మల్ని ఆదరిస్తుర్రు. ఇక ముందు గిట్ట మాకు ఆదరిస్తారని నమ్మకంతో మేము మళ్ళీ పోటీ చేయడం జరిగింది. గతంలో గిట్ట నేను ఇంతకుముందు 2014లో ఉప సర్పంచ్ కొనసాగిన ఉప సర్పంచ్ చేసిన తర్వాత ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను ఎస్సీ మహిళ వచ్చింది, మా భార్య నిలబెట్టడం జరిగింది.
మీరు ప్రచారంలోకి వెళ్తున్న సందర్భంలో గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు అందరూ ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు, ఎట్లా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు? మీకు ఏమన్నా వాళ్ళు సమస్యలు ఏమన్నా గలీలలో ఉన్నాయి, మా సమస్యలు ఉన్నాయంటే ఏమన్నా చెప్తున్నారు? ఎందుకంటే ఎట్లా రెస్పాండ్ అవుతుంది మీకు?
మాకు ఊళ్ళో ఉన్న సమస్యలలో అంటే కొంచెం ఇంతకుముందు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి మా ప్రభుత్వమే ఉంది. మా గ్రామ పెద్దలు ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో 3 సార్లు గెలవడం జరిగింది. ఈ ఊళ్ళో ఉన్న సమస్యలు మా ప్రభాకర్ అన్న గారు అన్ని సమస్యలకు ఎప్పుడు ఆ ఎల్లవేళలా అందుబాటులో ఉండి మాతో పాటు మా మాజీ వార్డు సభ్యులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు ఏ సమస్య ఉన్ని కూర్చొని తన దృష్టికి తీసుకెళ్తే ఆ సమస్యను ఎమ్మటే పరిష్కరించిండు కాబట్టి ఈ రెండోసారి ఇచ్చిర్రు, మూడోసారి ఇచ్చిర్రు, నాలుగోసారి ఇస్తారని కూడా అవకాశం నేను ఆశిస్తున్నా. గ్రామంలో సీసీ రోడ్లు పాడైన వేసిన రోడ్లు సరిపోవు చిన్నదైతే అని మళ్ళా గత 3 నెలలకు ముందు గిట ఎన్నో రోడ్లు అభివృద్ధి చేయడం జరిగింది. ఈ విలేజ్లో టెంపుల్ కట్టుకోవడం జరిగింది. స్కూలు అభివృద్ధికి ముందుంటాడు. ఈ గత ముందు ఇప్పుడు వచ్చే విధంగా ఇప్పుడు వచ్చే నెక్స్ట్ తరం వచ్చే 5 సంవత్సరాలల్లో స్కూలు ఎంతో బాగుపరిచి స్కూలు గవర్నమెంట్ స్కూలుని అభివృద్ధి బాటలకు తీసుకోవాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా లైబ్రరీ పెట్టాలనుకుంటున్నాము. ప్రజలకు ఎల్లవేళలా హాస్పిటల్ ప్రతి సోమవారం నాడు ప్రతి సోమవారం క్యాంప్ ఉంటుంది మా విలేజ్లో. కన్నాశ్రమం నుంచి వస్తారు, హోమియోపతి డాక్టర్ వాళ్ళు వచ్చి మా ఊళ్ళో సేవ చేస్తున్నారు. అలాంటి మెడికల్ క్యాంపులు ఎన్నో పెట్టి ఈ విలేజ్ని ముందడుగు తీసుకోవాలని మేము మా ఆశతోని మేము ముందడుగు వేస్తున్నాము.
ఓకే, ప్రజలు ఎట్లా మద్దతు తెలుపుతున్నారు, మీకు ఓట్లు వేస్తామని వాళ్ళు చెప్తున్నారా? ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు ప్రజలు?
ప్రజలు మమ్మల్ని ఆశిస్తున్నారని మేము అనుకుంటున్నాము. ప్రజలకు ఎల్లవేళలా మేము ఏ సమస్య వచ్చినా కానీ మీ ప్రజల సమస్యలకు ముందుండి వాళ్ళ సమస్యలకు క్లియర్ చేయని వాళ్ళ సమస్య ఏది ఉన్నా కానీ మేము ముందుండి వాళ్ళ సమస్యలకు ముందుండి చేయాలనుకుంటున్నాము. సమస్యలకు ఏదున్నా దానికి ముందుండి చేస్తాం.
ఓకే, ఒక సర్పంచ్గా మీరు గీతా మైపాల్ గారు ఈ గ్రామ సర్పంచ్గా గెలిస్తే మీ గ్రామంలో ఉన్న ప్రజలకు మేజర్గా ఉన్న అంటే ఏదైనా పెద్ద సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ మీ దృష్టిలో, మీ ఊళ్ళో, మీ ఆలోచన విధానంలో ఇంకా నా గ్రామాన్ని బెస్ట్గా డెవలప్మెంట్ చేయాలి, ఇంకా నా గ్రామాన్ని ఇంకా నేను ఇట్లా చూడాలనుకున్నట్టు మీకు ఏమైనా ప్రత్యేకమైన ఆలోచనలు ఉన్నాయా? ఏమైనా కొత్తగా పనులు చేయాలని?
కొత్తగా మహిళా గ్రూపులలో ఉన్న వాళ్ళకు కొంచెము కొంతమందికి గతం ఇంతకుముందు గిట్ట స్వామీజీ ఆధ్వర్యంలో తీసుకొచ్చి విస్తరాకులు తయారు చేసేటువంటి మిషన్ ఇప్పించడం జరిగింది.
ఓంభక్తులు తయారయ్యి చిన్న చిన్న పరిశ్రమలల్లో వీళ్ళందరి గ్రూపులలో ఉన్న వాళ్ళందరికీ సహకరించి వాళ్లకు ఏదో పని చిన్న పనిముట్లోని వాళ్లకు ట్రైనింగ్ ఇప్పించి ఒక్కొక్క టీం వైజ్గా 10 మందిని 15 మందిని డివైడ్ చేసి వాళ్ళని ముందుకు తీసుకోవాలని మేము ఆశిస్తున్నాము. వీళ్ళందరికీ నేను సహకరించి వీళ్ళు ఎల్లవేళ వీళ్ళందరికీ తోడుండి మా ఉన్నటువంటి ప్యానల్లో అందరితో ఆలోచన చేసి వీళ్ళకి ఏ విధంగా అయినా సహకరించాలని నా ముఖ్య ఉద్దేశంతో నేను సర్పంచ్ ఇవ్వడం జరిగింది.
ఓకే, శ్రీరామ్ నగర్లోని మెయిన్గా గ్రామం అన్నా మండలమైనా దేశమన్నా యువత మీద ఆధారపడి ఉంటుంది నెక్స్ట్ జనరేషన్. ఆ యువత కోసం, విద్యావంతుల కోసం, ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారి కోసం మీకు ఏమైనా చేయాలని ఉందా? ఎట్లా ముందుకు తీసుకెళ్తారు వారు డెవలప్?
యువత దేశ అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉంటారు. యువత చదువుకున్నటువంటి వ్యక్తులకు ఇక్కడనే పక్కనే ఉన్న చందనవెల్లి కంపెనీలు ఇక్కడ ఇండస్ట్రీ హబ్గా ఏర్పడ్డది. పెద్దల సహకారం తీసుకొని పోయి అక్కడ జాబ్ కోసము ఎన్ని ఎంప్లాయీస్ ఖాళీ ఉన్నాయో వీళ్ళందరికీ అక్కడ అవకాశం ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము. మేము వెళ్తాము, అక్కడ వెళ్ళి యువతకు అక్కడ మాట్లాడి పెట్టిస్తాము. యువతకు అన్ని విధాలుగా మేము తోడుంటాము.
నా పేరు అరవిందం, మా శ్రీరామనగర్ గ్రామం. ఈ గ్రామంలో ఇప్పటి వరకు చాలా మందికి ఇప్పుడు ప్రభాకరణ ఇంచుమించుగా ఒక 15 సంవత్సరాల నుంచి సర్పంచ్గా ఉన్నాడు. అందులో 2 సార్లు ప్రభాకరణ, ఇంకొక 5 years SC వచ్చింది కాబట్టి రిజర్వేషన్ భిక్షపతాన్ ఆధ్వర్యంలో ఏ పనులు కానీ అన్నీ మంచిగా చేసుకుంటూ వచ్చాము. ఇంతకు ముందు కూడా చేసుకుంటూ వచ్చాము, ఇప్పుడు కూడా చేస్తాము. ఖచ్చితంగా మా కోరిక ఏంటంటే మేము చదువుకునే వాళ్ళకు చదివిపిస్తాము. ఎవరైనా పేద విద్యార్థులు ఉన్నా కానీ సపోర్ట్ చేస్తాము. ఇంతకుముందు కూడా చేసిండు. ఎవరైనా ముందుకు ఎవరైనా చాలా బీద వాళ్ళు ఉన్నా కానీ చదివించే విధంగా కూడా మేము బాగా ట్రై చేస్తాము, 100% కూడా చేస్తాము. ఇంకెవరన్నా కాకుండా ఇప్పుడు ముందుకు వస్తున్నారు యువత చాలామంది. ఇప్పుడు ఇంతకుముందు ఎవరైనా వేరే వాళ్ళు ఉంటుండే ముందుకు రాకపోతుండే, ఇప్పుడు యువత మేము లేవడతాం, మేము చేస్తాం, మేము మా పని కూడా చూడండి అని ముందుకు వస్తున్నారు. ఎవరు ముందుకు వచ్చినా రాకున్నా కొంచెం ఆలోచన చేసి అన్న కూడా వార్డులు కూడా యూత్కి ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు గత 15 సంవత్సరాల ఒక 35 years అట్లా ఉన్న వాళ్ళు చేసేవారు. ఇప్పుడు మాత్రము 26, 27 యంగు, ఎందుకంటే చూస్తారు కాబట్టి అభివృద్ధి చేస్తున్నా, మేము కూడా అందులోకి దిగాలి, మేము కూడా అభివృద్ధి చేయాలి, మన గ్రామాన్ని ఇంకా జిల్లా స్థాయికి ఇంకా మంచిగా తీసుకెళ్లాలని ఒక ప్రయత్నంతో అన్న యంగు ఉన్న పర్సన్లను నిలబెట్టడం జరుగుతుంది. యువతకు అవకాశం ఇస్తున్నాడు కాబట్టి ఈసారి కూడా 3 సార్లు మమ్మల్ని విజయంగా గెలిపించారు. నాలుగోసారి కూడా మన గీత మైపాల్ అన్న గారిని కూడా గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. మేము అతనితో పాటు మేము ఇంచుమించుగా ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్ కూడా చాలా సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా చేస్తాం. ఎవరు మాకు ఇట్లా ఆపద వచ్చిందని మా ముందుకు వచ్చిరంటే ఖచ్చితంగా వాళ్ళ వెంబడి ఉండి మేము ముందుకు నడిపిస్తాం. వాళ్ళు అందరు ఎవరున్నా సరే మాకు పర్వాలేదు, వాళ్ళు ఏ పార్టీ అయినా పర్వాలేదు, ముందుకు వచ్చి మేము చదివించే బాధ్యత మాది.
శ్రీరామ్ నగర్ గ్రామ పంచాయతీ ఈ 2025 గీతా మైపాల్ గారు మా క్యాండిడేట్ శ్రీరామ్ నగర్.
గ్రామంలో 15 సంవత్సరాల నుంచి బాగా ఎంతో అభివృద్ధి జరిగింది. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మిగతా పారిశుద్ధ్యం కానీ అన్నీ ప్రతి ఒక్కరిని పారిశుద్ధ్యంలో మోటివేట్ చేసి చెత్త బయట వేయకుండా చుట్టుపక్కల వాళ్ళు ఇది క్లస్టర్ కాబట్టి వేరే గ్రామాలలో వచ్చి కూడా శ్రీరామ్ నగర్ ఇంత అభివృద్ధి ఇంత నీట్గా ఉందని వాళ్ళు కూడా నామినేషన్ వేయడానికి వచ్చి వేరే వాళ్ళు వచ్చి కూడా చెప్పడము సంతోషకరము. అందుకనే శ్రీరామ్ నగర్ గ్రామస్తులు అందరూ గీతా మైపాల్ గారిని కొత్త సర్పంచ్ అభ్యర్థిని గెలిపించాలని అందరూ అనుకుంటున్నారు. ఆల్రెడీ వన్ సైడ్ అయినట్టు కూడా నేను ఎక్కడ విలేజ్లో ఓటర్కు ఇంటి ఇంటికి తిరిగి అడుగుతుంటే మేము ఆల్రెడీ డిసైడ్ అయినాము, మా గీతా మైపాల్ గారిని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించడానికి రెడీ అయినాము. మాకంటే అసలు మేము పోతే ప్రచారానికి పోతే వాళ్ళు ఉల్టా మాకే చెప్తున్నారు, ఆల్రెడీ అభ్యర్థి గీతా మైపాల్ గారి గెలుపు ఖాయమైందని మనకు అర్థమవుతుందని. ఈ విధంగా గ్రామస్తులకు ధన్యవాదాలు చెప్తున్నాను.
నేను శ్రీరామ్ నగర్ గ్రామస్తురాల్ని.
పేరు
నా పేరు వాణి జయరాజు. అన్న పేరు మైపాల్ అన్న, పార్టీలో గీతా మైపాల్ అన్న చాలా రోజుల నుంచి పెద్ద లీడర్ ఉన్నాడు.
మైపాల్, గీతా మైపాల్.
అన్ని పనులు బాగా చేసిండు. సర్పంచ్ ప్రభాకర్ అన్న కూడా మాకు అన్ని సాయం చేస్తాడు. ప్రతి ఒక్క దాంట్లోకి ఏం జరిగినా, ప్రతి ఒక్క దాంట్లోకి ఏ ఇంట్లో ఏది జరిగినా వస్తాడు.
కెమెరా చూడు.
చాలా అతనికే ఓటేసి అన్నకి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ ప్రతి ఒక్కరు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మా శ్రీరామ్ నగర్ గ్రామం, మాది బీజేపీ పార్టీ. మేము ఓటు ఎందుకు వేస్తున్నాం మైపాల్ కంటే ఉప సర్పంచ్గా పని బాగానే చేశాడు. మళ్ళీ ప్రభాకర్ రెడ్డి కూడా బాగానే చేసిండు. ఇంకా మాది ఇంకా పెద్ద కావాలని మా ఆలోచన, ఇంకా అభివృద్ధి చెందాలి మా గ్రామానికి.
అభివృద్ధి
అక్కను గీత అక్కను కూడా గెలిపించాలని మా కోరిక ఉంది. అక్క పని ఎక్కువ చేపిస్తుందని మా ఆశ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు స్త్రీల దాంట్లో ఉన్నది కదా, మేము స్త్రీలందరం పార్టిసిపేట్ చేస్తున్నాం.
గీతా మైపాలు మా గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా మేము అందరం కలిసి మాట్లాడుకొని అభ్యర్థిగా ఎంపిక చేసినాము. ఇంతకుముందు గీతా మైపాల్ గారు మా గ్రామ ఉప సర్పంచ్ గారు మా గ్రామంలో ప్రతి ఒక్క అభివృద్ధి పనిలో పాల్గొని ప్రతి ఒక్కటి అభివృద్ధి చేశాడు కాబట్టి మరి అతనికి అవకాశం ఇచ్చినాము. ఇప్పుడు అతన్ని మా గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా ఎన్నుకుంటున్నాము.
సర్పంచ్ అందరం ఓట్లు
దీనికి అందరము ఓట్లేసి గెలిపిస్తామని మాటిస్తున్నాము.
మాటిస్తున్నాం.
శ్రీరామ్ నగర్ గ్రామ పంచాయతీలో గత 15 సంవత్సరాల నుంచి ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో డెవలప్మెంట్ గణనీయంగా జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు గిట్ట అన్న ఈ సీసీ రోడ్లు కానీ ఈ విధంగా మండల లెవెల్లో కానీ బెస్ట్ గ్రామ పంచాయతీగా చేర్చి సొంత నిధులతోని అభివృద్ధి పనులు సీసీ రోడ్లు చేయడం జరిగింది. అదేవిధంగా గత 15 సంవత్సరాల నుంచి ఆయన అనుభవాలతో మేము ఈరోజు ఒక గ్రాడ్యుయేట్ నిలబెట్టుకున్నాము. ఆ గ్రాడ్యుయేట్ మాకు ఆ భర్త ఉప సర్పంచ్గా చేసిండు కాబట్టి అనుభవం ఉంది కాబట్టి నెక్స్ట్ 5 సంవత్సరాల గిట్ట మేము ఇంకా విలేజ్ని మండల్లో కానీ, మండల్ లెవెల్లో కానీ, డిస్టిక్ లెవెల్లో కానీ నెంబర్ 1గా ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని చెప్తున్నాము. అదేవిధంగా మండల స్థాయి అధికారులు కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ, ఇక్కడ విలేజ్ మండల స్థాయి అధికారులు ఫస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఎంచుకోవడం ఏంటంటే శ్రీరామ్ నగర్ విలేజ్ని ఎంచుకుంటున్నారు వాళ్ళు. ఎందుకు ఎంచుకుంటున్నారు అంటే ఇవి ఎంత పరిశుభ్రంగా ఉంటుంది ఈ విలేజ్, చెట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, ఇక్కడ చూసిన కాలనీలు కానీ అది చూసుకొని మా ఫస్ట్ చూస్ చేసుకోవడం మా శ్రీరామ్ నగర్ చేసుకుంటారు. ఈ రోజు గిట్ట క్లస్టర్గా ఈ 5 విలేజ్ల క్లస్టర్ని శ్రీరామ్ నగర్ ఎన్నుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి విలేజ్ వాళ్ళు వచ్చి మేము ఈ శ్రీరామ్ నగర్ ఇట్లా ఇంత బాగుంది రోడ్లు, ఇంత బాగా కట్టారు, ఇంత బాగా చేస్తారు, శ్రీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బాగా నడుస్తుంది, డెవలప్మెంట్ నడుస్తుంది. కావున మేము కూడా సొంత ఒక కార్యకర్తగా చెప్తున్నాను, నేను గత 15 సంవత్సరాలు చూస్తున్నాను. మా విలేజ్లో ఏ మూల నుంచి ఏ మూలకి వెళ్ళినా కారు వెళ్ళినా కానీ ఏది వెళ్ళినా కానీ బయటికి కారు వెళ్తుంది. ఆ విధంగా డెవలప్మెంట్లో మా ప్రభాకర్ అన్న ఎక్కడ గిట్ట వెనకడుగేయలేడు. అదేవిధంగా మాకు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి గీతా గారు గిట్ట గ్రాడ్యుయేట్ కాబట్టి రేపు 5 సంవత్సరాల లోపల ఇంకా డెవలప్మెంట్ సొంత నిధులతోని, ప్రభాకర్ అన్న సొంత నిధులతో 50 లక్షల నిధులతో సీసీ రోడ్లు వేయించిండు. ఇంత నీట్గా ఉన్నాయంటే ఇంకా బిల్స్ రాలేవు, ఏం రాకుండా సొంత నిధులతో వేయించిండు. కాబట్టి నెక్స్ట్ టెంపుల్స్ కానీ ఈ అన్ని విధాలుగా కార్యకర్తలను
కోటి రూపాయలతోటి, కోటి రూపాయలు శ్రీశైలం కోటి రూపాయలతోటి.
కోటి రూపాయలు దాదాపు నాకు తెలియదు, కోటి రూపాయలతో. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాల్లో మేము చాలా డెవలప్ చేస్తాం అని అంటే వ్యక్తిపరంగా గిట్ట ఆయన ప్రభాకర్ అని ఏంటంటే ఏ చిన్న విషయం ఉన్నా సావు కానీ మామూలు లేనిలోకి కానీ ఏ విధమైన సరే చిన్న సాయం వస్తే ఆయన ఇమీడియట్లో వచ్చేస్తారు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మేము ఇంకా పనిచేయడానికి ముందుకు వెళ్తున్నాం.
శ్రీరామ్ నగర్ గ్రామం ఇంతకుముందు ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వాళ్ళ అమ్మగారు ఎంపీటీసీ చేసిర్రు. తర్వాత ఎస్సీ రిజర్వేషన్లో భిక్షపతి గారు సర్పంచ్గా చేసిర్రు. భిక్షపతి గారు సర్పంచ్గా చేసిర్రు. తర్వాత రెండు టర్నులు ప్రభాకర్ అన్న గారే కంటిన్యూషన్గా సర్పంచ్గా పాల్గొన్నాడు. ఇప్పటి వరకు కాబోయే గత రోజుల్లో 5 సంవత్సరాల ముందు నేను వార్డ్ మెంబర్గా పనిచేసిన, ఇప్పుడు వార్డ్ మెంబర్గా పోటీ చేస్తున్నా. ఇంతకుముందు 5 సంవత్సరాల్లో ఏమేమి పనులు చేసిండంటే సీసీ రోడ్లు 100%గా మొత్తం కంప్లీట్ అయినాయి. డ్రైనేజీలు ఏడ ఒక 10 మీటర్స్ కూడా లేకుండా 100%గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం జరిగింది. ఇంకేంటంటే ఇంకుడు గుంతలు గత 10 ఇయర్స్ ముందే తెలంగాణ స్టేట్లో ఎక్కడ లేకుండా ముందుకే మన విలేజ్లో చేయడం జరిగింది.
ఇంకోటి.
అంతకుముందు ఇప్పుడు ఎంపీ విశ్వేశ్వర రెడ్డి గారు ఇంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు మన ఊరిని వచ్చి చూసి ఇంకుడు గుంతల విషయంలో చూసి ఇక్కడ చూసి మన తెలంగాణ స్టేట్ మొత్తము చేయించడం జరిగింది.
ఇంకొకటి, మన విలేజ్కి మన తెలంగాణ స్టేట్లో అవార్డు వచ్చేది ఉండే, కొన్ని రాజకీయాల పరంగా అడ్డుపడి మన విలేజ్కి రా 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 ఇవ్వలేరు. అయితే అవార్డు ఎందుకు ఇవ్వాలంటే ఊళ్ళో డెవలప్ చూసి చెట్లు కానీ వేరే విధంగా ఏది కానీ ఏ విలేజ్లో మన మొయినాబాద్ మండల్లో లేకుండా అంతకన్నా అన్ని విలేజ్ల కన్నా బాగుంది కాబట్టి మనకు అవార్డు వచ్చేది ఉండే. ఏదో రాజకీయపరంగా అయినా అది ఇది అన్నట్టు ఇవ్వలేరు. ఇంకొకటి ఏంటంటే
ఇప్పుడు వీళ్ళని ఓటేసి గెలిపించాలి.
ఇప్పుడు గీతా మైపాల్ గారిని ఓటేపి గెలిపించడం అవసరం ఏంటంటే, ఇంతకుముందు గత 5 ఏళ్ళ కింద ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో అది ప్రభాకర్ అన్న ఉప సర్పంచ్గా పనిచేశారు ఎవరు, మైపాల్ గారు. ఇప్పుడు జనరల్ అదే ఇప్పుడు రిజర్వేషన్ పరంగా లేడీస్కి వచ్చింది, వాళ్ళ మిస్సెస్ నిలబెట్టడం జరిగింది. ఎందుకు అంటే ఆయనకు అవగాహన ఉంది, పబ్లిక్లో 5 ఏళ్ళు సర్వీస్ చేసిండు కాబట్టి ఏం చేస్తే ఎట్లుంటుంది, పబ్లిక్లో ఎట్లా పోతే ఎట్లుంటుంది, ఊరు ఎట్లా డెవలప్ చేయాలి అన్నీ అవగాహన ఉంది కాబట్టి అతని పబ్లిక్ అందరు కలిసి పలానాలో నిలబెడితే బాగుంటుందని అందరు అనుకుంటేనే ముందుకొచ్చారు వాళ్ళు. ఆ విధంగానే అందరం కలిసి గెలిపిస్తామని మాటిస్తున్నాం.
మాది శ్రీరామ్ నగర్ గ్రామం. నా పేరు దీనా. నేను ఇప్పుడు ప్రజెంట్‌గా 6th ward నుంచి నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఇంతకుముందు మరి మన ప్రభాకర్ రెడ్డి అన్న చాలా మంచిగా మంచి పని చేస్తూ చాలా అభివృద్ధిలోనికి మన గ్రామాన్ని తీసుకొని వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నాకు వచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను ముందుకు మేమందరం కలిసి మా బృందం అంతా కలిసి మన గ్రామాన్ని ఇంకా మంచి అభివృద్ధిలోనికి తీసుకెళ్లాలని మేము ఆశిస్తున్నాము. మన గ్రామంలో ఉన్న మహిళలందరినీ కూడా మంచి అభివృద్ధిలోనికి తీసుకెళ్లాలని, అదేవిధంగా మంచి ఎడ్యుకేషన్ పరంగా కానీ అందరికీ సహాయాన్ని అందించాలని మేము కోరుకుంటున్నాము. మీ అందరూ కూడా మీ ఓట్లతో.
నిలబడినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సూనియర్ సత్యన్న మాట్లాడుతున్నాను. శ్రీరామనగరం, మోయినాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఉన్న గవర్నమెంట్ అటువంటి ఈరోజు గ్రామ పంచాయతీ సందర్భంగా ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గ్రామం లోపల అభివృద్ధి కోరుకుంటున్నాం కాబట్టి అభివృద్ధి పదం లోపల గతంలో సర్పంచ్ 10 సంవత్సరాలు చేసిండు, సర్పంచ్ అభివృద్ధి కార్యక్రమం నడిపించిండు, ముందు పోయి నడిపించేది ఈ లోపలవి ఆలోచన చేస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. జరగని పట్ల ఈరోజు మనకు ఎస్సీ బస్సీ వచ్చింది కాబట్టి, ఎస్సీ రిజర్వేషన్ జరిగింది కాబట్టి దాన్ని దళితులు అనకుండా చిన్నబాటు చూడకుండా గవర్నర్ అయినా సీఎం రేవంత్ రెడ్డి అయినా సరే, లేదా మీ మిత్రులు వీఫ్ అయినా సరే, వి న్యూస్ అయినా సరే, మీ ద్వారా నేను తెలియజేయడం ఒకటి ఏంటంటే, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అవరు గెలిచిన తర్వాత సర్పంచులు ఎవరైనప్పటికీ గ్రామాన్ని అభివృద్ధి తీసుకోవాలి, కులాల మతాలకు అతీతంగా భేదాభిప్రాయాలు ఎటువంటివి లేకుండా
రిజర్వేషన్.
మనం తీసుకున్నప్పుడే మన గ్రామం అన్నది అభివృద్ధి చెందుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. మనం ఏ రాజకీయ పార్టీకి మనము సపోర్ట్ చేయట్లేదు. అన్ని పార్టీలు సమానమే, అందరూ ఒకటే. మేము చెప్పేది ఒకటే, అభివృద్ధి కోరుకుంటాం. ఊరు లోపల శ్రీరామ్నగర్ లోపల అభివృద్ధి కావాలి. వాళ్ళు ఏ పార్టీ క్యాండిడేట్ సరే, పొదల మా ఇంటికి ఏ వ్యక్తి వచ్చినా సరే మేము అభివృద్ధి మాత్రం కోరుకుంటున్నాం.